సుదీర్ఘ చరిత్ర కలిగిన మన సినిమా ఇండస్ట్రీలో మునుపెన్నడూ లేని విధంగా గత కొన్నాళ్లుగా చూసుకున్నట్లయితే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ వచ్చాం. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకువచ్చింది అలాంటి ఓ షాకింగ్ సంఘటనే. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటుడిగా, డైరెక్టర్గా రాణించి తొంభై రెండేళ్ల వయసులో కన్ను మూశారు. ఈ నటుడు లేడు అన్న వార్త అందరినీ షాక్ గురిచేసింది. మరి ఇంతకీ ఆ సీనియర్ నటుడు, డైరెక్టర్ ఎవరు? ఆ వివరాలకు వెళ్తే ఆయన ఎవరో కాదండి, సీనియర్ నటుడు, దర్శకుడు రామరత్నం శంకరన్, ఎంఆర్ శంకరన్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జులైలో తమిళనాడులో జన్మించారు. సినిమా రంగంపై ఉన్న ఆసక్తితో తమిళ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. మొదట పలువురు దర్శకుల వద్ద సహాయ దర్శకుడిగా పనిచేశారు. తదుపరి దర్శకుడిగా మారారు. ఎనిమిది చిత్రాలకు దర్శకత్వం వహించారు. కొన్నాళ్ల పాటు నటుడిగా కూడా చేశారు. పెరుమక్కురియవల్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన నటించిన తొలి చిత్రం. ఎన్నో చిత్రాల్లో తండ్రిగా, ఇంటికి పెద్దగా వైవిధ్యమైన పాత్రలు పోషించారు. మణిరత్నం దర్శకత్వం వహించిన మౌనరాగం చిత్రంలో రేవతి గారికి తండ్రిగా నటించి తెలుగు ప్రేక్షకులకు కూడా ఆయన ఎంతో చేరువయ్యారు. మనసులో దోచిన మౌనరాగం చిత్రం ఇప్పటికీ కూడా చాలా మందికి ఫేవరెట్స్ మూవీస్ లో అది ఒకటి. మణిరత్నం సినిమాల్లో అద్భుతమైన సినిమా ఇది. కార్తీక్, మోహన్ హీరోలుగా రేవతిని ప్రధాన పాత్రలో తీసుకుని ఇళయరాజా గారి సంగీతంలో మౌనరాగం సినిమాతో తెలుగు వారికి ఓ మధురానుభూతిని అందించారు. ఇష్టం లేని పెళ్లి చేసుకున్న దివ్య రేవతికి మొదటి రోజు నుంచి తన గతం తాలూకా ఛాయలు వెంటాడుతూ ఉంటాయి. ఎంతో ప్రేమించి ఓ ప్రమాదంలో చనిపోయిన మనోహర్, కార్తీక్ జ్ఞాపకాలు వెంటాడుతూ ఉంటాయి. కానీ భర్త చంద్ర మోహన్ దివ్యను మార్చేందుకు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత దివ్యలో వచ్చిన అసలైన మార్పును ఈ సినిమాలో చూడాలి. మద్రాస్, ఢిల్లీ, ఆగ్రాలో షూటింగ్ జరుపుకున్న ఈ చిత్రం ఇంత సున్నితమైన కథతో మణిరత్నం సిల్వర్ జూబ్లీ సినిమా ఇవ్వడం చూసి అందరూ అప్పట్లో షాక్ గురయ్యారు. ఇదే సినిమాలో రేవతికి తండ్రిగా రామరత్నం శంకరన్ గారు నటించి తనదైన నటనతో ఆకట్టుకున్నారు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదిహేనున తమిళంలో రిలీజ్ కాగా తెలుగులో కొంత ఆలస్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రేమికుల రోజున ఫిబ్రవరి పద్నాలుగున విడుదలైంది. ఇందులోని ఇళయరాజా గారి పాటలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. మణిరత్నం గారు ఎన్ని సినిమాలు తీసినా మొదటి బ్రేక్ ఇచ్చిన మౌనరాగం అభిమానులకు ఎప్పటికీ ఫేవరెట్ అనే చెప్పాలి. ఇక రామరత్నం గారు దర్శకుడిగా ఎనిమిది సినిమాలు, యాభైకి పైగా సినిమాల్లో వివిధ క్యారెక్టర్లు చేశారు. ఇక రామరత్నం శంకరన్ గారు మరణ వార్త తెలుసుకున్న కొందరు తమిళ, తెలుగు సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. దర్శకుడు భారతీ రాజా ఈ మేరకు ట్వీట్ చేశారు. నాకు గురు సమానులు రామరత్నం శంకరన్ మరణం కలిచివేసింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నా అంటూ పేర్కొన్నారు. ఇక ఈ విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాను వేదికగా చేసుకుని ఇండస్ట్రీకి చెందిన పలు సినీ సెలబ్రిటీస్ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇంతటి విషాదకరమైన సంఘటన నుంచి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఈ గొప్ప నటుడు, దర్శకుడు ఆత్మకు పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.